గోచారంలో బుధ గ్రహ తిరోగమనం 70 రోజుల పాటు. ఇప్పటిదాకా దరిద్రం దారిద్ర్యం అనుభవించి అప్పుల పాలైపోయి ఉండాలా పోవాలా నిస్సత్తువతో వైరాగ్య భావంతో ఉన్నటువంటి కొన్ని రాసులకు జూన్ 22 నుంచి 72 రోజుల పాటు మీ కష్టాల నుంచి బయటపడేటువంటి గ్రహ గమనాలు జరుగుతున్నాయి. మనం వాటి గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జూన్ 22న కర్కాటకంలో బుధుడు సంచారం చేస్తున్నాడు. మరియు జూలై 18న కర్కాటకంలో బుధుడు తిరోగమనంలో ఉంటాడు. దీని తర్వాత ఆగస్టు 11న ప్రత్యక్షంగా ఉంటుంది. మరియు ఆగస్టు 30న బుధుడు తన రాశి చక్రాన్ని మారుస్తాడు. బుధుడు తెలివితేటలు, వాక్కు, వ్యాపారము మరియు కమ్యూనికేషన్ యొక్క ఆధిపత్యాలకు కారకుడుగా పరిగణించబడుతుంది జ్యోతిష శాస్త్రం. ఇది తిరోగమనంలోకి వెళుతోంది. జూన్ 22 ఆదివారం రాత్రి 9:32 బుధుడు కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఈ సంచారం చాలా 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 ప్రత్యేకమైనది. ఎందుకంటే బుధుడు కర్కాటక రాశిలో ఎక్కువ కాలం ఉంటాడు. ఆగస్టు 30 వరకు కర్కాటకంలో ఉన్న తరువాత సాయంత్రం 4:41 బుధుడు సింహానికి వెళతాడు. ఈ 70 రోజులు అంటే జూన్ 22వ తారీఖు నుండి ఆగస్టు 30 వరకు కర్కాటకంలో ఉన్నప్పుడు బుధుడు మీనరాశితో సహా అన్ని రాశులకు సర్వతోముఖ ప్రయోజనాలు అందిస్తున్నాడు. కాకపోతే ఇప్పటిదాకా కష్టాలు పడ్డారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ శాతం అనుకూలం ఇస్తూ కొద్దిగా ఉపశమనం ఇవ్వడానికి మిగిలిన రాసులపై కూడా కొంత ప్రభావం చూపుతాడు. ఈ రాసులు వ్యాపారము మరియు సంపదలో పెరుగుదల అధికంగా ఉంటుంది. మరియు అదృష్టం కూడా వీరి వీధి తలుపులు తీసే పెట్టుకోండి. బుధుడు తిరోగమనం కదలిక కారణంగా ఏ రాసులు ధనవంతులవుతాయో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మిథున రాశి వారికి బుధ సంచారం ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. కర్కాటక రాశిలో సంచారం చేసిన తరువాత బుధుడు మిథున రాశి రెండవ ఇంట్లోకి వస్తాడు గోచారానికి. ఈ రాశిలో బుధ సంచారం అనుకూలంగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ రాశివారు తమ జీవితాల్లో అనేక సానుకూల మార్పులను చూడవచ్చు. మరియు డబ్బుకు సంబంధించిన విషయాలలో కూడా చాలా చాలా ప్రయోజనాలు పొందుతారు. మీ ఇల్లు మరియు కుటుంబంతో ప్రశాంతమైన మరియు సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అలాగే జీవితంలో ఆనందం ఉంటుంది. ఈ కాలంలో మీరు బట్టలు, నగలు కొనుగోళ్లు ఎక్కువగా చేసుకోవచ్చు. అట్లాగే బట్టల కొనుగోలు విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. బహుమతుల కోసమో ఆఫర్ల కోసమో డబ్బు తగలబెట్టవద్దు. ఈ కాలంలో విద్యార్థులు కూడా సానుకూల ఫలితాలు పొందుతారు. మరియు మీరు మాట్లాడే విధానం కూడా నలుగురిని ఆకట్టుకునే విధంగా ఉంటుంది. కర్కాటక రాశిలో బుధుడు ఉండడంతో బంధువులతో మీకు సంబంధ బాంధవ్యాలు గతం కంటే మెరుగైన అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో లాభం, ఆర్థికంగా సంపాదించుకోవడానికి ఈ బుధ సంచారం మిథున రాశి వారికి అద్భుతమైనదిగా మనం చెప్పవచ్చు. తదుపరి కన్యారాశి వారికి బుధ సంచారం చూసినట్లయితే ఈ రాశి వారికి 11వ ఇంట్లో బుధుడు ఉన్నాడు. దీని కారణంగా బుధుడు తిరోగమనం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది మీ కెరియర్లో విజయం సాధించడానికి అనేక సువర్ణావకాశాలు పొందవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్స్, ఉత్తీర్ణత శాతం, జీతాలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మరియు మీరు మాట్లాడే మాట తీరు ఎదుటివారికి సున్నితంగాను, చొరకంటించినట్లుగాను, మెత్తగాను, చాలా సమ్మగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి తొడగిల్లాలి, సౌండ్ రాకుండా కనుక మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఇప్పటిదాకా మీకు ఎదురు తిరిగి పని చేయని వాళ్ళు తప్పనిసరిగా మీకు తలక వంచి పని చేస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. కన్యా రాశి వారికి ఆదాయం కూడా పెరుగుతుంది. దీని కారణంగా కుటుంబం మిమ్మల్ని కాదనుకొని పోయిన కుటుంబ సభ్యులు మళ్ళీ మీకు ఆర్థిక పరిస్థితులు మెరుగయ్యే విషయం తెలుసుకొని మళ్ళీ మీ తలుపులు తట్టడం ప్రారంభం చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఆస్తి లేదా స్థిరాస్తి ఉంటే సానుకూల ఫలితాలు సాధించవచ్చు. ఈ కాలంలో తోబుట్టువులతో సంబంధాలు చాలా మధురంగా ఉంటాయి. కానీ ఆర్థిక విషయాల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో మీరు ఏ ప్రయత్నాలు చేసినా మీరు ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. పిల్లలకు సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలనే పొందుతున్నారు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుని గడచినటువంటి కష్టాలు గుణపాఠాలుగా నేర్చుకుంటూ అనుభవంతో అడుగు ముందుకు వేసినట్లయితే ఈ 72 రోజుల పాటు మీకు సానుకూల పవనాలే జీవితంలో తొలిసారిగా వీస్తున్నాయని చెప్పచ్చు. తదుపరి తులారాశి వారిపై ప్రభావం. కర్కాటక రాశిలోకి బుధుడు ప్రవేశించడంతో అది మీ 11వ ఇంట్లో ఉంది. దీన్ని కెరియర్ అనుకూలంగా మారుతుంది. ఈ 11వ స్థానాన్ని 10వ స్థానాన్ని కెరియర్ స్థానంగా చెప్పుకోవచ్చు. అటువంటి పరిస్థితిలో బుధుడు తిరోగమనం మరియు ప్రత్యక్ష కదలికలు మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ కెరియర్ గతం కంటే మెరుగైన ఫలితాలు వస్తాయి. సువర్ణమయమైన ప్రయోజనాలను పొందవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు మీ అధికార స్థలంలో, కార్యాలయాల్లో పదోన్నతులు పొందవచ్చు, కొత్త పదవిని పొందవచ్చు. మీరు ఈ కార్యాలయంలో ఇతరుల కన్నా మెరుగ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది గౌరవం మరియు విశ్వాసాన్ని కూడా పెంచుతుంది. వ్యాపారంతో సంబంధాలు ఉన్న వ్యక్తులు కూడా ఈ సమయంలో మీ నుంచి పెద్ద ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ఇది మీ మనస్సులో ఆనందాన్ని కలిగిస్తుంది. గతంలో నువ్వు నా దగ్గరికి వెళితే నువ్వేమన్నావు, చూద్దాంలే చేద్దాంలే అన్నావు, ఇప్పుడు నా అవసరం నీకు వచ్చిందా, కూర్చో చేద్దాం అని మీ మనసులో మీ ఈగో సాటిస్ఫై చేసుకోవడానికి 72 రోజులు మీకు అత్యంత అనుకూలమైన సమయంగా ఉండొచ్చు. ఈ సమయంలో మీకు సానుకూల ఫలితాలు వస్తున్నాయి, ఆరోగ్యం బాగుంటుంది, అద్భుతమైన ఫలితాలని మీరు పొందబోతున్నారు. తదుపరి ధనుర్రాశి వారికి బుధ సంచారం. ఈ రాశి వారికి బుధుడు 8వ ఇంట్లో ఉంటున్నాడు. దీని కారణంగా మీరు అనేక విషయాలలో అనుకూలమైన ఫలితాలను పొందవచ్చు. ఈ కాలంలో మీరు మీ పనిచేసేటువంటి కార్యాలయాల్లో కష్టపడి పనిచేసేందుకు ఖచ్చితమైన ప్రయోజనం పొందుతారు. మీరు గొప్ప విజయాన్ని సాధించబోతున్నారు. కానీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో ఒడిదొడుకులు ఉండవచ్చు. ఈ సమస్య ఎక్కువ కాలం ఉండదు. జూన్ 22వ తేదీ నుంచి 29వ తేదీ మధ్యకాలంలో కొద్దిగా ఇబ్బంది వస్తుంది తప్ప తీవ్రమైన ఇబ్బందులు అయితే రావు. ఆ విషయాన్ని మైండ్కి ఎక్కించుకోకండి, చెప్పాల్సిన బాధ్యత కాబట్టి చెబుతున్నాం. ఈ సమయంలో మీరు ఎలాంటి సవాళ్ళనైనా సులభంగా పూర్తి చేసి విజయాన్ని సాధిస్తారు. అలాగే ప్రతి పనిలో విజయం సాధించడం వల్ల మనస్సు సంతోషంగా ఉంటుంది మరియు ద్రవ్య లాభాలు ఎక్కువగా ఉన్నాయి. సమాజంలో గౌరవం మరియు ప్రతిష్ట పెరుగుతుంది. ఈ మొత్తం కాలం మీకు మంచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అధైర్యపడాల్సిన అవసరమే లేదు.
ఇక చివరిగా ఈ బుధ సంచారం కుంభరాశిపై ప్రభావం ఎలా ఉంటుందో చూసినట్లయితే కుంభరాశి 6వ ఇంట్లో బుధుడు ఉన్నాడు. ఇటువంటి పరిస్థితిలో బుధుడి యొక్క తిరోగమనం మీకు మంచి కానుంది. ఈ కాలంలో మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. అందుకు సంకేతం గత నెలలో మీకు వచ్చినటువంటి నూతన ఆలోచన విధానం మెరుగైన వ్యాపార సంబంధాల్ని ఎక్స్పాండబుల్ చేయడానికి మీరు చేసే ప్రతి ప్రయత్నం సానుకూలంగా సాగుతుంది. ఈ క్రమంలో ఓవర్ టెన్షన్స్, ఆరోగ్యం కొంత సమస్యగా మారినా వాటిని అధిగమించి పునరుత్సాహంతో అడుగు ముందుకు వేయండి. మీరు ఇప్పుడు దీని నుండి కూడా ఉపశమనాన్ని పొందవచ్చు. మీరు పనిచేసేటువంటి వ్యవస్థలో, సంస్థలో ఇతరుల కన్నా బాగా పనిచేస్తారు. ఇది మీ కీర్తిని పెంచుతుంది. సమాజంలో మీకు భిన్నమైన గుర్తింపు కూడా లభిస్తుంది మరియు గౌరవం కూడా ఉంటుంది. అంతేకాకుండా రచయితలుగా సృజనాత్మక రంగంలో పనిచేసే వారికి ఈ సమయం చాలా ఫలవంతమైనదిగా ఉంటుంది. మంచి ఫలితాలను ఇస్తుంది. అవకాశాలని, ఆశయాలని నెరవేర్చుకోవడానికి కుంభరాశి వారికి ఇది అత్యంత అనువైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఏతావాత మిథున రాశి, కర్కాటక రాశి, మిగిలిన రాశులు ఏవైతే ఉన్నాయో ఈ ఐదు రాశుల వారు తప్పనిసరిగా ప్రతి బుధవారం నాడు గణపతికి సంబంధించిన గరిక, పెసరపప్పుతో చేసినటువంటి పాయసము, వడపప్పు, బెల్లము ప్రతి బుధవారం నాడు గణపతికి నైవేద్యంగా పెడుతూ గరికతో గనక పూజ చేసినట్లయితే తప్పనిసరిగా బుధ సంచార యోగం ఈ రాసుల వారికి అద్భుతమైనటువంటి విజయాలను చేకూరుస్తుంది. ప్రయత్నం చేసి చూడండి, ఆనందాన్ని పొందండి. గ్రహ గమనంలో జరిగే మార్పులని ఎప్పటికప్పుడు Samskruthi TV మీకు ముందుగా సూచనలు ఇస్తూనే ఉంటుంది. ధన్యవాదాలు.